కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో పురుషోత్తపట్నం ఫేస్ 2 నుండి నీటిని విడుదల చేసిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్. ముందుగా లిఫ్ట్ వద్ద చేరుకున్న ఎమ్మెల్యేలకు ఇరిగేషన్ అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం గోదావరి నీటికి హారతి ఇచ్చి ముగ్గురు 3 పంపుల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందే, కానీ అనివార్య కారణాల వల్ల ఆయన షెడ్యూల్ ఖాళీ లేకపోవడం వల్ల రాలేకపోయారని నెహ్రూ అన్నారు. పురుషోత్తంపట్నం ఎత్తిపోతల పథకం తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారని, అప్పటి నుండి ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరైతే ఆ ఎమ్మెల్యేలు ప్రారంభించడం ఆనవాయితీగా ప్రారంభించడం జరుగుతోందని, కానీ 5 సంవత్సరాలు వైసీపీ ఎమ్మెల్యేలకు అవకాశం జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదని, 5 సంవత్సరాలు కూడా ఎత్తిపోతల పథకాలు అన్నీ కూడా పనిచేయకుండా పోయాయని, మళ్లీ వీటిని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరమ్మతులు చేసి నేటి నుండి నీటిని విడుదల చేయడం జరుగుతోందని, ఏలేరులో నీటి సామర్థ్యాన్ని పెంచి రైతులందరికీ నీళ్లు అందించేందుకు ఈ పంపుల్ని ప్రారంభించామని అన్నారు.
పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం సెకండ్ ఫేజ్ రామారంలో ఉన్నటువంటి ఈ పంపులు ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని ఎప్పుడూ ఆనవాయితీగా ఎవరు శాసనసభ్యులైతే వాళ్ళు ప్రారంభం చేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అయితే దురదృష్టం వాళ్ళకి ఎప్పుడు ఈ పంపులు మాత్రం స్విచ్ ఆన్ చేయలేదు గత 5 సంవత్సరాలు. మళ్ళీ తిరిగి మాకే వచ్చింది ఆ అదృష్టం. ఆనాడు మేమే ప్రారంభోత్సవం చేసాం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో. మళ్ళీ ఈరోజు తిరిగి పునః ప్రారంభం చేశాం సత్యప్రభ గారు కానీ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి, మరి అలాగే పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన రావాలి, కానీ ఆయనకున్నటువంటి పని ఒత్తిడి మీ అందరికీ తెలుసు. ఆ కారణంగా మరి అక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాస్ గారు రావడం జరిగింది. ఆయన తరపున ముగ్గురం కలిసి ఈవేళ ఈ పంపుల్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి ఋతుపవనాలు బాగా ఉన్నా ఏలేరులో మాత్రం కాచి పైన వర్షం పడక చక్క మనకు అందుబాటులో నీరు లేకుండా పోయింది. అయితే ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ 2 రోజులు పడ్డటువంటి వర్షం సందర్భంగా మొన్నటిదాకా కేవలం 3.36 TMC water ఉంటే ఇవాళ 5 TMC వరకు కూడా చేరినటువంటి పరిస్థితి ఇన్ఫ్లోస్. ఇప్పుడు ఇది కూడా తోడైంది.